Malavika Mohanan ఇచ్చిన స్టేట్మెంట్ ఇప్పుడు ఇండస్ట్రీలో ఏమా స్పీడ్గా వైరల్ అవుతుంది. అందులోనూ Rajamouli పేరు ప్రస్తావించడంతో క్షణాల్లో స్పీడ్ అయింది వార్త. ఇంతకీ ఈ హాట్ బ్యూటీ జక్కన్న గురించి ఏమన్నారో? The Raja Saheb కోసం ఎన్నాళ్లుగానో వెయిట్ చేస్తున్నారు Malavika Mohanan. నెక్స్ట్ లెవెల్ మూవీ అంటూ ఇప్పటికే పలు సందర్భాల్లో ప్రస్తావించారు. నెక్స్ట్ లెవెల్ మూవీ అంటూ ఇప్పటికే పలు సందర్భాల్లో ప్రస్తావించారు. రీసెంట్గా రిలీజ్ అయిన టీజర్లోనూ మాలవికకు మంచి సీన్స్ కనిపించాయి. టీజర్లో జస్ట్ టీజ్ చేశారంతే, పిక్చర్ అబ్బి బాకీ హై అంటున్నారు Malavika Mohanan. డార్లింగ్తో పక్కా మాస్ మసాలా సాంగ్లో స్టెప్పులు గ్యారెంటీగా ఉంటాయని చెబుతున్నారు. The Raja Saab fans కి పండగలా ఉంటుందన్నది ఈ లేడీస్తో ఇచ్చిన చిన్న హింట్ మాత్రమే. The Raja Saab తర్వాత తెలుగులో తప్పక హల్చల్ చేస్తాననే కాన్ఫిడెన్స్ కనిపిస్తోంది ఈ మల్లు బ్యూటీలో. అన్నట్టు తెలుగులో ఆమె ఫేవరెట్ డైరెక్టర్ Rajamouli అట. తప్పకుండా జక్కన్నతో ఒక సినిమా చేయాలని అనుకుంటున్నట్టు తెలిపారు మాలవిక. తెలుగులో the Raja Saab, తమిళంలో సర్దార్ 2, మలయాళంలో హృదయపూర్వంలో నటిస్తున్నారు Malavika Mohanan. త్వరలోనే the Raja Saab promotional ఈవెంట్స్లో సందడి చేయడానికి ప్రిపేర్ అవుతున్నానన్నారు. ఈ ఏడాది హిట్ గ్యారెంటీ అనే కాన్ఫిడెన్స్ కనిపిస్తోంది మాలవిక మాటల్లో.